రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ నగరంలోని ఓసిటీ మైదానంలో జాతీయ జెండాను ఎగురవేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో 6 హామీలు అమలు చేశామని, 7వ హామీ కూడా త్వరలోనే అమలు చేస్తామని, ఎవరైనా అర్హులైన లబ్ధిదారులకు ఇంకా సబ్సిడీ గ్యాస్ కానీ గృహజ్యోతి పొందకుంటే వారు మరోసారి దరఖాస్తు చేసుకోవాలని, చెరువుల ఆక్రమణ భూముల్ని పరిరక్షించేందుకు హైడ్రాను విస్తరిస్తామని, 2025 జనవరిలో అర్హులైన పేదలందరికీ కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, సంక్షేమం మరియు అభివృద్ధి ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం ఏర్పాటైందని, ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు గాను తమ ప్రభుత్వం ఎప్పుడూ ముందు ఉంటుందని రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. అనంతరం ఎంజీఎం ఆసుపత్రిలో నేషనల్ హెల్త్ మిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సింగిల్ డోనర్ ప్లేట్లెట్ సెంటర్ను మంత్రి కొండా సురేఖతో కలిసి ఆయన ప్రారంభించారు.
స్వతంత్రం వచ్చి భారత్ పాక్ విభజన జరిగిన తర్వాత దేశ
తెలియజేసుకుంటున్నాము. ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య గారికి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జాతీయ పతాక ఆవిష్కరణ చేస్తున్నారు.
ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. ఎన్నికల సందర్భంలో చెప్పాం, మేము అధికారంలోకి వస్తే
కన్నా కొంచెం కెమెరా వెనక కన్నా ఎమ్మెల్యే గారు కనబడతలేరు.
రిబ్బన్ కట్ చేద్దాం కానీ ముందు ఇతను స్టార్ట్ చేయి. ఎన్ని కటింగ్లు పెట్టారు? ముందే ఆన్ చేయాలా? చూడండి అమ్మా.
ఉప ప్రధాని, హోం మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ను పంపి నిజాం పాలన నుంచి విముక్తి కల్పిస్తే, ఇప్పటి నిజాం, నయా నిజాం ఇంటికి పంపటానికి ఈనాడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి, ఇతర కాంగ్రెస్ నాయకులకి ఆ పని అప్పగించింది. వీరంతా వీరోచితంగా పోరాడితే డిసెంబర్ 7, 2023న నయా నిజాం నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించి ప్రజా పాలన అంటే ఏమిటో, ప్రజాస్వామ్యం అంటే ఏమిటో రుచి చూపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏండ్లు గడిచినప్పటికీ గత ప్రభుత్వం తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కానీ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించింది. గత సంవత్సరం 23 డిసెంబర్ 7వ తేదీన కొలువు తీరిన మన ప్రజా ప్రభుత్వం తెలంగాణ ప్రజానికం ఆంక్షలకి అనుగుణంగా అభివృద్ధి, సంక్షేమం వైపు పయనిస్తుంది. 1.25 లక్ష సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నప్పటికీ తెలంగాణ ప్రజల మనోభిష్టం మేరకు ప్రభుత్వం అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలన జరుగుతుంది. గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛని పునరుద్ధరించడమే మన ప్రభుత్వం తొలి ప్రాధాన్యతగా భావించాం. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, మానసికంగా బానిసత్వ సంకెళ్లు తెంచాం.
బాబాయ్ చెప్పు.
పాలకులు తప్పు తీస్తే నిలదీసే స్వేచ్ఛ ఈ రోజు తెలంగాణలో ఉంది. పరిపాలనలో లోటుపాట్లు ఉంటే సూచనలు, సలహాలు స్వీకరించే సౌలభ్యం కల్పించాం. ప్రతి నిర్ణయంలో ప్రజాహితాన్ని చూస్తున్నాం. లోతైన సమీక్షతో మంచి చెడుల్ని విశ్లేషించి మెజార్టీ వర్గాల ప్రయోజనాలే ప్రామాణికంగా పాలన చేస్తున్నాం. కార్యాచరణ ప్రకటించి సగర్వంగా, సమున్నతంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టాలని ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రజా ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రగతిశీల విధానాలు, ఆర్థిక క్రమశిక్షణ వల్ల గత 9 నెలల కాలంలో చేపట్టిన తెలంగాణ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయి.